శ్రీ లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రపంచ ఖ్యాతిల్ని ఖ్యాతి పెంపించే విధంగా ఈరోజు యాదగిరి లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతుంటే ఇక్కడ ప్రతిపక్షాలు ఓర్వలేక వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడతారు, మాకు ఇక్కడ మాకు మాట్లాడడానికి అవకాశం లేదని చెప్పి కేవలం పట్టు వస్త్రాలు తలంబ్రాల మీద ఒక ఎలిగేషన్ పెట్టి మా ఈవోగా భాస్కర్ రావు మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఎంతో ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు ఈవో భాస్కర్ రావు గారు వచ్చిన తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో ఏ విధంగా బ్రహ్మోత్సవాలు జరిగినాయి, ఈ రోజు బ్రహ్మోత్సవాలు ఏ విధంగా జరిగినాయి ఒక్కసారి మహేందర్ రెడ్డి గారు కానీ ప్రతిపక్ష నాయకులు కానీ ఒకసారి చూడండి. ఎందుకంటే గతంలో మీరు ఏ విధంగా గుడి అభివృద్ధి చేసిర్రు, చేసిన తర్వాత మీ బ్రహ్మోత్సవాలు ఏ విధంగా జరిగినాయి, ఈ పదిహేను రోజులు బ్రహ్మోత్సవాలు ఏ విధంగా ఒకసారి చూడండి. చూస్తే మీకే అర్థమవుతుంది. బ్రహ్మోత్సవ తప్పులు తప్పులు వెతకడం కోసం మీరు కొండపైకి వస్తుంది తప్ప మీరు దేవస్థానం దేవుని భక్తి కోసం మాత్రం వస్తలేరు. మీరు ఎక్కడ తప్పు దొరుకుతుందని చెప్పి చూస్తారు. తప్పు ఏ తప్పు చేసిరయ్యా? ఎమ్మెల్యే గారు ప్రోటోకాల్ కాదా? ఎంపీ గారు ప్రోటోకాల్ కాదా? వాళ్ళ భార్య ప్రోటోకాల్ కాదా? బీర్ల ఐలయ్య సోదరుడు బీర్ల శంకర్ శంకర్ గారిని ఒక సర్పంచ్ స్థాయి కాదని చెప్పి అంటున్నాడు. ఆయన సర్పంచ్ స్థాయి మీకు తెలవాలి. సైదాపురంలో సర్పంచ్గా చేసిండు. ఈ రోజు రాష్ట్ర సర్పంచ్ పురం అధ్యక్షుడిగా ఉన్నాడు ఆయన. గతంలో ఆయన ఇప్పుడు సర్పంచ్ స్థాయి కాదు, వార్డు మెంబర్ స్థాయి కాదు, దేవుని భక్తి కోసం వచ్చేవాడు సర్పంచ్ స్థాయి వార్డు మెంబర్ స్థాయి ఎందుకయ్యా? లక్ష్మీనరసింహ స్వామి భక్తి ఉంటే సరిపోతుంది. ఆ భక్తిలో భగవంతుడు ఎవరికి అవకాశం కల్పిస్తే వారు చేసిర్రు. గతంలో మీకు అవకాశం కల్పించారు, మీరు చేసిర్రు. ఇప్పుడు మాకు అవకాశం వచ్చింది, మేము చేస్తున్నాం. దాని తప్పు వెతకడానికి అవకాశం ఏముంది ఇక్కడ? ఇప్పుడు వివో భాస్కర్రావు గారు చేసిన తప్పేంటి ఇక్కడ? అంగరంగ వైభవంగా చేసి మీరు చేసిన తప్పులు, మీరు చేసిన బ్రహ్మోత్సవాలు కానాకుండా ఉన్నాయి. ఈ బ్రహ్మోత్సవాలు ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్నాయి కాబట్టి ప్రపంచ ఖ్యాతిలో పేరు వస్తుందని చెప్పి ఒక ఈర్ష్యతోటి మీరు ఈ తప్పులు వెతకడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడైనా గమనించండి, దేవుని పైన రాజకీయం చేయొద్దు. చేసేది ఉంటే రాజకీయం ముంగట రండి, మీరేమో తెలుసుకున్నాం, మీ అధికారం వస్తే మీకు వస్తుంది, మాకు అధికారం వస్తే మేము వస్తుంది. అప్పుడు తెలుసు, ప్రజలు తెలుసుకోవాలి తప్ప ప్రజల్లో విమర్శించుకో అవసరం లేకుండా దేవుని పైన విమర్శలు చేస్తే ఏ అధికార పార్టీలు కూడా పనికిరావని చెప్పి, ఏ ప్రతిపక్ష పార్టీలు పనికిరావని చెప్పి ఈ లక్ష్మీ స్వామి భక్తునిగా ఒక మాజీ ఉప సర్పంచ్గా నేను కోరుకుంటున్నాను.